అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, వీటితో ఎప్పుడైనా మీరు కూర చేసిండ్రా? నేనైతే వీటితో కూర చేసి చూపిస్తున్నాను. ఇది weight loss అవ్వడానికి, అలాగే ఇది చలవ కూడా మనందరికీ తెలిసిందే కదా. కీరను మనం పచ్చిగానే తింటుంటాము, కానీ వీటిని కూర కూడా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. కీరా కదా ఎట్లుంటుంది అనుకుంటున్నారేమో, మరి టేస్ట్ బాగుంటుంది. వీటిని ఎట్లా చేయాలో మీకు చూపిస్తా పదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇట్లాంటి రెసిపీస్ మనం చేసుకొని తింటూ ఉంటే వెయిట్ కూడా తగ్గుతాము. నేనైతే చాలా weight loss అయ్యాను. సెవెంటీ వన్ నుంచి ఇప్పుడు నాది సిక్స్టీ టూ. ఈ డ్రెస్ అయితే నాకు అస్సలు వచ్చేది కాదు. ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఎంత లూజ్ ఉందో మీకు చూపిస్తాను చూడండి. అసలు ఈ డ్రెస్ నాకు రాలేదు, అసలు డ్రెస్సే రాలేదు చూడండి. అసలు పొట్ట పొట్ట అయితే ఇంత టైట్గా ఉండేది. ఇక్కడ ఇక్కడ అసలు రాలేదు, చాలా టైట్గా ఉందని వేయడం మానేసిన. ఈరోజు వేసుకొని చూస్తే అసలు నేనే ఆశ్చర్యపోయినానట. అంటే ఇంత స్టమక్ తగ్గింది అనుకోలేదు. ఈ మధ్య నేను వేడి నీళ్ళతో పాటు మధ్య నేను సబ్జా గింజలను కూడా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తాగేస్తున్నా. అట్లాగే మీకు సోంపు, వాము ఇక్కడ వాటర్ పెట్టి పెట్టిన నేను సోంపు, వాము, అలాగే మెంతులు ఇవన్నీ కలిపి నేను పౌడర్ చేసింది. ఆ వాటర్ కూడా తాగుతున్నాను, ప్లస్ డైటింగ్ కూడా చేస్తున్నాను. కానీ ఆశ్చర్యంగా అంటే ఇంత తగ్గుతుంది అనుకోలేదు. అసలు రాక నేను డ్రెస్ వేయడమే మానేసిన. ఈ డ్రెస్సే కాదు, చాలా డ్రెస్సులు డ్రెస్సులు వేయడమే మానేసిన, ఎందుకంటే పొట్ట కనబడుతుంది నాకు. ఇది టైట్ ఉండడం పక్కన పెడితే. ఈ రోజు అయితే చూడండి ఎట్లుందో మీకు చూపిస్తాను.
నేను డ్యూటీలో తీసుకున్న ఫొటోస్ అండి ఇవి. చూస్తున్నారుగా, ఫస్ట్ సెవెంటీ వన్ కేజీస్ ఉన్నప్పటిది, ఇప్పుడుది సిక్స్టీ టూ కేజీస్ ఉన్నప్పటిది ఎంత సన్నబడ్డానో చూడండి. యాక్చువల్ నేను వెయిట్ తగ్గడానికి మట్టికే చేస్తున్నా అండి. పొట్ట తగ్గుతుంది, ఇంతగా తగ్గుతుంది అనుకోలేదు. సో వెయిట్ తగ్గినా అలాగే నా పొట్ట కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా తగ్గాలి, నేను ఇంకా టెన్ కేజీస్ తగ్గే వరకు అయితే నేను చేస్తూనే ఉంటా అండి. ఇక రెసిపీ చూపిస్తా పదండి. ఇక్కడైతే నేను మీకు చూపిస్తున్నా చూడండి కీర. ఇక కీర అనేది మనకి దొడ్డుగా ఉందనుకోండి, అంటే ముదిరిపోయింది ఉంటే కనుక తొక్క తీసుకోండి, లేతగా ఉంటే అవసరం లేదు. రెండు విధాలుగా చేసుకోవచ్చు, అందుకనే మీకైతే రెండు విధాలుగా చూపిస్తున్నా. అలా తొక్క తీసుకోండి, తీయకుండా చేసుకున్నా ఎట్లా చేసుకున్నా బాగుంటుంది. కాకపోతే బాగా ముదిరిపోతే కనుక తప్పకుండా తొక్క తీయండి. లేతగా ఉంటే తీసినా తీయకపోయినా ఏం కాదండి. దీంట్లో టేస్ట్లో కానీ మనము నమిలేటప్పుడు కానీ ఏమీ తేడా అనేది ఏమి ఉండదు. రెండు ఏ విధంగా చేసుకున్నా బాగుంటుంది. నేను అందుకే మీకు ఒకటి తీసి చూపిస్తున్నా అంతే, అన్నీ అయితే తీయట్లేదండి. మీకు తీసుకోవచ్చు, తీయకుండా కూడా చేసుకోవచ్చు అనేది మట్టుకే చూపిస్తున్నా. ఇక వీటిని మనం దొండకాయ ఎంత సన్నగా కట్ చేసుకుంటామో అట్లనే కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకున్నారా అస్సలు వదలరండి. నేనైతే కట్ చేసి చూపిస్తున్నా, అన్నీ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇంకా నేను చెప్పాలంటే అసలు నేను ఈ మంత్తో కలిపి మొత్తం టెన్ కేజీస్ పైన తగ్గుతా అనుకున్నా అండి. కానీ మా అత్తమ్మ హాస్పిటల్ ఉండి నెల రోజులు అవుతుంది. ఇంకా నేను కొద్ది రోజులు అక్కడ హాస్పిటల్ ఉంటున్నా, కొన్ని రోజులు ఇంట్లో ఉంటున్నా, అటు ఇటు ఉండడం వల్ల ఇంకా నాకు కరెక్ట్గా అయితే నేను డైట్ చేయలేకపోతున్నా. ఇంకా హాస్పిటల్ ఉన్నప్పుడు ఎవరు ఏం తెస్తే అదే తింటున్నా. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు అయితే నేను రెగ్యులర్గా నా డైటింగ్లో ఎట్లా తింటానో అట్లే తింటున్నా. అందుకనే నాకు కావలసినంత అయితే ఇప్పుడు నేను weight loss అవ్వలేదు.
రెగ్యులర్గా చేయలేకపోతున్నా, ఎందుకంటే అత్తమ్మ నెల రోజులు అవుతుంది హాస్పిటల్లో ఉండి, ఇంకా ఇంటికైతే రాలేదు. ఇంకా మా అత్తమ్మ దగ్గర ఇంకా మా తోటికోడలు వాళ్ళు ఉన్నప్పుడు నేను ఇంట్లో ఉంటున్నా, అప్పుడు మట్టుకే వీడియోస్ చేస్తున్నా. సో డైటింగ్ కూడా చేస్తున్నాను. ఎక్కడైతే అన్నీ కట్ చేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూపిస్తాను అండి. చాలా సింపుల్గా చేసుకున్నాడు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో రెగ్యులర్గా కనీసం వారానికి ఒక్కసారన్నా తినండి, తప్పకుండా నాలా సన్నబడిపోతారు మీరు కూడా. ఇక్కడైతే గిన్నెలోకి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మనము క్వాంటిటీ ఎంత తయారు చేసినా దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి, మరీ తక్కువ మరీ ఎక్కువ కాకుండా చేసుకోండి. ఆయిల్లోకి ఆనియన్స్ వేసిన తర్వాత దాంట్లోకి పసుపు వేసుకున్నా. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు వేయకండి, బాగోదు. ఇంకా ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కీరా ముక్కల్ని వేసుకోవాలి. ఇక కీరా ముక్కలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మూత పెట్టేసి వదిలేయండి. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో అసలు వండకండి. ఈ కూరనే కదా, ఏ కూర అయినా కూడా హై ఫ్లేమ్లో పెడితే టేస్ట్ అనేది అంతగా ఉండదు. లో మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇట్లా మూత తీసుకుంటూ రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉండాలి. మీడియం లో ఫ్లేమ్లోనే పెట్టండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ముక్క కూడా మంచిగా మగ్గిపోతుందండి ఆయిల్లో. మూత తీసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేస్తూ ఉండాలి. ఒక రెండు సార్లు అట్లా చేయాలి. తర్వాత మనకి ఇవి చక్కగా మనకి ఆయిల్లో ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు మట్టుకే సాల్ట్ వేసుకోండి. ఆయిల్లో పీసులు మంచిగా ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు, మగ్గినాయి అనుకున్నప్పుడు మట్టుకే సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి మూత పెట్టేసేయాలి. ఉప్పు వేసి మూత పెట్టి మళ్ళీ తీసినప్పటికీ మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇంకా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇట్లా స్ప్రెడ్ చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఏ కూర చేసినా ఇట్లా చేసి చూడండి ఎంత టేస్ట్ అవుతుందో. మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇట్లా నేను చెప్పినట్టు చేయండి. ఆయిల్ మధ్యలోకి వస్తుంది కదా, ఆ వచ్చిన ఆయిల్ మధ్యలోకి వచ్చినప్పుడు దాంట్లో టమాటా వేయండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా మనకు ఆయిల్లో ఫ్రై అయితే కూర అంటే మొత్తం కూరకి రుచి అనేది బాగా పెరుగుతుంది ఇట్లా చేస్తే. నేనైతే ఏ కూరైనా ఇట్లనే చేస్తుంటాను. పైన నుండి కారం వేసి ఇప్పుడు మూత పెట్టేయాలి. స్టవ్ను మీడియం లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఉడకనివ్వాలి. ఈ పీసులైనా టమాటాలైనా మనకు ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి కూరకు మంచి రుచి వస్తుందండి. ఇది చపాతీలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, దోశలలో కూడా తినొచ్చు అండి. ఒకసారి చేసుకున్నారంటే అస్సలు వదలదు, అంత కమ్మగా అయితే ఉంటుంది. ఇది మనమేంది మన ఇంట్లో అందరికీ పెట్టవచ్చు, ఎందుకంటే ఇది చేసుకునేదే అండి, తినేదే కదా కూర. ఇది ఒకసారి చేసుకుంటేనే కదా మనకు కూడా తెలుస్తుంది ఎంత బాగుంటుంది అని. అయితే టమాటాలు వేసినప్పుడు లోకల్ టమాటా వేసి చూడండి, ఇంకా కమ్మగా ఉంటుంది. ఇంకా నేను ఒక రెండు నిమిషాలు అయితే మళ్ళీ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసిన. ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ కూర అయితే ఉడికిపోయింది. ఇంకా కొంచెం టమాటాలు పచ్చిగా ఉన్నాయి కాబట్టి సిమ్లో పెట్టేసి వదిలేసేయండి. ఇంకా మనకి కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లో వాటర్ అయితే అసలు వేయకండి, మనకి దీంట్లో ఉన్న వాటర్తోనే చక్కగా ఉడికిపోతుంది. సిమ్లో పెడితే వాటర్ వేస్తే మళ్ళీ రుచి పోతుంది. అసలు వాటర్ వేయకుండా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి అబ్బా. ఫ్రెండ్స్ కూర అయితే అయిపోయింది. పైనుండి కొత్తిమీర వేసినాను. ఇంకా అంతే, ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో కమ్మనైన కీరా కూర అయితే రెడీ అయిపోయింది.